మల్టీలెవెల్ మార్కెటింగ్ పేరిట నిరుద్యోగులకు కుచ్చుటోపీ పెట్టిన బిఎంబి కంపెనీ ఆట కట్టించారు నిజామాబాద్ పోలీసులు. పెట్టుబడి పెట్టి కంపెనీ యాడ్స్కి రేటింగ్ ఇస్తే చాలు, తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించొచ్చు అంటూ బిఎంబి కంపెనీ నిరుద్యోగులకు ఎరవేసింది. అత్యాశకు వెళ్లిన సుమారు ఏడు వందల డెబ్బై రెండు మంది నిరుద్యోగులు పెట్టుబడులు పెట్టి కోటిన్నర వరకు మోసపోయారు. కంపెనీ బిచాణా ఎత్తేయడంతో బాధితులు పోలీసుల్ని ఆశ్రయించారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ప్రధాన నిందితుడిని అరెస్ట్ చేశారు. చైనా బేస్డ్ కంపెనీగా గుర్తించి దర్యాప్తు చేస్తున్నారు.
నిజామాబాద్లోని బీఎంబీ కంపెనీ పేరిట మల్టీలెవెల్ మార్కెటింగ్ పేరుతో మోసాలకు పాల్పడుతున్న ఓ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు బీఎంబీ కంపెనీ పేరిట పెట్టుబడులు పెట్టించుకుని కంపెనీ యాడ్స్కి రేటింగ్ ఇస్తే తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు పొందొచ్చని నిరుద్యోగులకు ఎరవేశారు. డబ్బులతో పాటు వివిధ రకాలైన గృహోపకరణాలు, సెల్ ఫోన్లు కూడా పొందవచ్చునని నమ్మించాడు. ప్రకటనలతో అత్యాశకు వెళ్లిన కొందరు నిరుద్యోగులు సదరు కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. నిందితుడు పంపిన లింక్ ద్వారా తన ఫోన్లో బీఎంబీ కంపెనీకి సంబంధించి యాప్ను ఇన్స్టాల్ చేసుకుని జాయిన్ అయ్యారు. తాను పెట్టుబడి పెట్టడంతో పాటు తమ కుటుంబ సభ్యులు, బంధువులను మల్టీలెవెల్ మార్కెటింగ్ చైన్ సిస్టంలో పెట్టుబడి పెట్టించారు. కంపెనీ వ్యాలెట్ అకౌంట్లో జమ చేసిన నగదు విత్డ్రా చేసేందుకు ప్రయత్నించగా అమౌంట్ విత్డ్రా కాకపోవడంతో మోసపోయినట్లు గుర్తించిన బాధితులు నాలుగో టౌన్ పోలీసులను ఆశ్రయించారు. బాధితుల ఫిర్యాదు మేరకు ప్రధాన నిందితుడు చంద్రశేఖర్ ప్రసాద్ను అరెస్ట్ చేశారు. నిందితుడు ఇంగ్లాండ్ కంపెనీ అంటూ బుకాయించి భారీగా పెట్టుబడులు పెట్టించినట్లు గుర్తించారు. ఇరవై రెండు మంది ప్రత్యక్షంగా, ఏడు వందల యాభై మంది పరోక్షంగా పెట్టుబడులు పెట్టి సుమారు కోటి నుంచి కోటిన్నర రూపాయల వరకు మోసపోయినట్లు గుర్తించారు. నిందితుడిని అరెస్ట్ చేశారు పోలీసులు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో కొంతకాలంగా ఈ తరహా మల్టీలెవెల్ మార్కెటింగ్ పేరిట చైన్ సిస్టమ్ దందా నడుస్తోంది. బీఎంబీ చైనా బేస్డ్ కంపెనీగా పోలీసుల విచారణలో తేలింది. కొద్ది రోజులుగా బీఎంబీ కంపెనీ యాప్ పనిచేయకపోవడంతో ఆందోళనకు గురైన బాధితులు పోలీసులను ఆశ్రయించారు. కంపెనీ నిర్వాహకుడు పరారీలో ఉండగా పోలీసులు వలపన్ని అరెస్ట్ చేసినట్లు పోలీస్ కమిషనర్ తెలిపారు. ప్రస్తుతం బీఎంబీ కంపెనీకి చెందిన యాప్ పనిచేయడం లేదని, కంపెనీ పంపిన లింకులన్నీ చైనా బేస్డ్ లింకులని, ఆ లింకుల ద్వారా పంపినటువంటి కోటి నుంచి కోటిన్నర రూపాయలు చైనా బేస్డ్ లింకులకు డైవర్ట్ అయినట్లు గుర్తించారు. ఈ చైన్ సిస్టమ్ ఎక్కడి నుంచి ఆపరేట్ అవుతోంది, ప్రధాన నిందితుడు ఎవరు, ఎన్ని జిల్లాల్లో ఈ తరహా మోసాలు చేశారనే అంశాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతానికి నిజామాబాద్లో బీఎంబీ కంపెనీ నిర్వాహకుడిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. గొలుసుకట్టు స్కీమ్ పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీస్ కమిషనర్ సాయి చైతన్య సూచించారు.
అక్యూజ్ చంద్రశేఖర్ ప్రసాద్ అనే అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇది మామూలు మిగతా మల్టీ లెవెల్ మార్కెటింగ్ లానే మాకు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఇంకా జనాల్ని యాడ్ చేయండి, మీకు డబ్బులు వస్తాయని చెప్తూ ఉంటారు. ఇండైరెక్ట్గా పరోక్షంగా ఒక ఏడు వందల యాభై మందిని దీంట్లో మెంబర్స్, అంటే వాళ్ళ ద్వారా ఇంకా మిగతా వాళ్ళ ఏడు వందల యాభై మందిని జాయిన్ చేయడం జరిగింది. సో విత్ ఇన్ this మన మనకు తెలియకుండానే ఇక్కడ ఒక ఏడు వందల డెబ్బై ఏడు మంది దాకా మనం ఆ, దీంట్లో ఈ స్కీమ్లో భాగస్వాములు అయ్యారు. సుమారు కోటి రూపాయల పైనే వాళ్ళు దీంట్లో డబ్బులు పెట్టడం జరిగింది.
తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు పొందొచ్చని వచ్చే ప్రకటనలు నమ్మవద్దని పోలీసులు సూచిస్తున్నారు. మల్టీలెవెల్ మార్కెటింగ్ చైన్ సిస్టంల పట్ల అప్రమత్తంగా ఉండాలని వార్నింగ్ ఇస్తున్నారు. ఇలాంటి ప్రకటనలొస్తే పోలీసులను సంప్రదించాలని కోరుతున్నారు.